హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం త్రెడ్ పైపింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ఈ త్రెడ్ పైపింగ్ చేశారంటే కస్టమర్ ఎక్కడున్నా మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చేయాల్సిందే. ఈ త్రెడ్ పైపింగ్ ఏంటో ఇవాళ చూద్దాం. ఇది వచ్చేసి నేను 18వ నంబరు థ్రెడ్ అనేది తీసుకున్నానండి. ఇది నెక్కు ఇలా కరెక్ట్గా సెట్ అయ్యేలాగా ఈ థ్రెడ్ని అనేది మెజర్ చేసుకుని ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం తక్కువ పడితే ఇబ్బంది అవుతుంది కదా, దానికోసం వచ్చేసి ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఈ పైపింగ్ వచ్చేసి డబల్ పాదంతో వేయట్లేదండి, సింగిల్ పాదంతోనే వేస్తాను. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకైతే డబల్ పాదంతో నీట్ ఫినిషింగ్ రావట్లేదండి. వేసే వాళ్ళు వేస్తున్నారు కానీ నాకైతే రావట్లేదు. నేను కంపల్సరీ సింగిల్ పాదమే తీసుకుంటాను. ఇది వచ్చేసి థ్రెడ్ మనము నార్మల్గా అయితే ఇలా ఒక సైడ్ పెట్టేసుకొని ఇలా లోడింగ్ చేస్తాం కదా, ఈ పైపింగ్కి వచ్చేసి సెంటర్లో పెట్టి చేసుకుంటేనే మనకి నీట్గా ఉంటుంది. ఇలా ఈ క్లాత్లో వచ్చేసి నేను ఒక 1 ఇంచ్ వెడల్పుతోటి క్రాస్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఇందులో వచ్చేసి ఈ థ్రెడ్ని ఇలా పెట్టేసుకొని లోడింగ్ చేసుకున్నాను. మీకు వస్తే డబల్ పాదంతో చేయండి, నాకైతే డబల్ పాదంతో పైపింగ్ రావట్లేదు. సింగిల్ పాదంతోనే ఇలా మొత్తం పైపింగ్ అంతా లోడింగ్ చేసుకున్నాను. అంటే ఓన్లీ బ్యాక్ నెక్ మాత్రం ఇప్పుడు దానికి సరిపడా థ్రెడ్ తీసేసుకొని ఇలా క్లాత్లో పెట్టేసుకొని లోడింగ్ చేస్తున్నాను. ఇలాంటి పైపింగ్ నేర్చుకున్నారంటే మీకు బొటిక్లో వచ్చిన ఫినిషింగ్ వస్తుందండి. నేను ఈ పైపింగ్ వేసానంటే 70 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తాను. నార్మల్ పైపింగ్ వేసానంటే 50 రూపీస్ తీసుకుంటానండి. ఇలా లోడింగ్ పైపింగ్ వేస్తే నేను 70 వరకు కూడా ఛార్జ్ చేస్తాను. అలాంటి కస్టమర్కి అయితేనే వేస్తాను, చెప్పి చూస్తానండి. ఇలా వేస్తే నేను 70 ఛార్జ్ చేస్తాను, మీకు ఓకేనా అంటేనే వేస్తాను, లేదంటే మన నార్మల్ పైపింగే వేసేస్తానండి. చూసారా, ఇప్పుడు వచ్చేసి లోడింగ్ చేసుకున్న ఈ క్లాత్ని వచ్చేసి ఇది వచ్చేసి నేను కెమెరా కరెక్ట్ పెట్టుకోలేదండి, చూసుకోలేదు. ఈవినింగ్ వర్షం రావడం వల్ల మిషన్ అనేది నాకు పక్కకు జరిగిపోయింది, కరెక్ట్గా కనిపిస్తలేదండి, మిషన్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి లోడింగ్ చేసిన క్లాత్ని ఈ వేస్ట్ పీస్ వచ్చేసి మనకు నెక్ సైడ్ వచ్చేలాగా, ఈ లోడింగ్ చేసిన థ్రెడ్ ఉంటుంది కదా, అది బ్లౌజ్ సైడ్ వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఒక పావించు ఖర్చుతోటి ఇలా వేసేసుకోండి కుట్టు. అంతా ఈవెన్గా రావాలండి ఈ కుట్టు అనేది. ఒక చోట బయటికి ఒక చోట లోపలికి అలా వేసామంటే మనకి నెక్ రౌండింగ్ అనేది వెళ్ళిపోతుంది. అంత ఈవెన్గా వచ్చేలా కుట్టామంటే మనం ఎలా కట్ చేసామో నెక్ అనేది అలానే నీట్గా రౌండ్గా వస్తుంది. ఇలా పెట్టేసుకొని పావించు ఖర్చుతోటి ఈ నెక్ను మొత్తాన్ని దీని ఈ త్రెడ్ పైపింగ్ చేసిన ఈ క్లాత్ మొత్తాన్ని నెక్కి అనేది అటాచ్ చేయండి. ఇది మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, లోడింగ్ చేసిన థ్రెడ్ ఉన్న పార్ట్ వచ్చేసి బ్లౌజ్ సైడ్ రావాలి, ఈ వేస్ట్ పీస్ వచ్చేసి మనకు నెక్ లోపలికి రావాలి. ఇలా ఇలా వేసాం కదా, ఇలా వేసిన తర్వాత దీన్ని మొత్తం ఒకసారి ఇలా సవరించుకొని చూడండి, అంత ఈవెన్గా ఒకటేలాగా కుట్టు వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకోండి.
ఇది మనం లైనింగ్కి అటాచ్ చేసాం కదా. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్. మెయిన్ పీస్ వచ్చేసి ఇది ఉల్టా పార్ట్ అండి, ఇది రైట్ పార్ట్. కనిపిస్తలేదు సేమ్ మ్యాచింగ్ ఉన్నందుకు. ఇప్పుడు చూడండి, ఇది రైట్ పార్ట్. ఈ రైట్ పార్ట్ను పై సైడ్ ఉంచుకొని రాంగ్ పార్ట్ను వచ్చేసి మిషన్ సైడ్ ఉంచేసుకున్నాం కదా. ఇలా ఉంచిన తర్వాత ఈ రైట్ పార్ట్లో ఉల్టాలో అంటే మనం పైపింగ్ థ్రెడ్ పెట్టి లోడింగ్ చేసాం కదా, చుట్టూ కుట్టు వేసాం కదా, ఆ థ్రెడ్ పెట్టిన పార్ట్ వచ్చేసి ఇలా లోపల సైడ్కు ఉండేలాగా, వేస్ట్ వచ్చేసి ఇలా బయటకు ఉండేలాగా మనము ఇలా పెట్టేసుకోవాలి. అంటే లైనింగ్ రెండు, main piece right side, lining right side. Lining right side ఏదంటే మనం థ్రెడ్ పెట్టి లోడింగ్ చేసింది. ఆ రెండు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని మనం ఫస్ట్ ఎలా కుట్టు వేసామో అలానే పాదం అంటే పావించు ఖర్చు పెట్టేసాం కదా, దానికి ఆనుకొని వచ్చేలాగా ఈ నిడిల్ అనేది అడ్జస్ట్ చేసుకొని కుట్టాలి. ఇలా కుట్టడం వల్ల మనకు ఓన్లీ థ్రెడ్ ఒకటి అక్కడ లాక్ అవుతుందండి, మిగిలిన వేస్ట్ పీస్ అంతా బయట ఉండిపోతుంది. మనము క్లాత్ పెట్టి లోడింగ్ చేసాం కదా థ్రెడ్ను, ఆ క్లాత్ వరకే అంటే ఆ లోడింగ్ థ్రెడ్ వరకే మనకి లోపల సైడ్ ఉంటుంది, మిగతా వేస్ట్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఉల్టాలో వేసుకొని మొత్తం ఈవెన్గా మనం నిడిల్ అనేది ఆ థ్రెడ్కు ఆనుకొని వచ్చేలాగా ఇలా కుట్టు వేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అవుతుందండి ఈ పైపింగ్ వచ్చేసి. మన నార్మల్ పైపింగ్ కంటే కూడా ఫాస్ట్ అవుతుంది, కానీ మిషన్ను నీట్గా కంట్రోల్ చేసుకోవడంలో ఉంటుంది. చూసారా, ఇలా థ్రెడ్ ఒకటి ఇలా బయట సైడ్ ఉంది, వేస్ట్ అంతా ఇక్కడ లోపలికి ఉంది. ఈ వేస్ట్ను మొత్తాన్ని ఇప్పుడు మనం కట్ చేద్దాం. ఇలా ఈ వేస్ట్ మొత్తాన్ని కట్ చేసుకొని దీన్ని అక్కడక్కడ చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలని, మనము రివర్స్ చేసినప్పుడు పట్టేసినట్టు ఉంటుంది కదా క్లాత్, అలా లేకుండా అక్కడక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇలా మొత్తం ఈ వేస్ట్ క్లాత్ని అలానే నెక్ సెంటర్ని రెండింటిని ఇలా కట్ చేసేసుకోండి. ఇలా చేసిన తర్వాత చిన్న చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇలా ఈ కటింగ్ ఇచ్చుకోవడం కంపల్సరీ అండి. మనం అలానే ఉల్టా తిప్పామంటే నెక్ అనేది పట్టేసినట్టుండి ఫ్రీగా రాదండి. ఇలా కటింగ్ పెట్టడం వల్ల మన క్లాత్ ఎక్కడిదక్కడ విడిపోతుంది కదా, దానివల్ల నీట్గా మనకి ఉల్టా చేసినప్పుడు నెక్ అనేది ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా వస్తుంది. ఇలా చేసిన తర్వాత ఒకసారి ఇలా లైనింగ్ సైడు ఇలా పెట్టేసుకొని ఖర్చుపాటు లైనింగ్ సైడ్ వస్తుంది కదా, దానిపైన ఇలా నెయిల్ తోటి ఇలా రబ్ చేయండి. ఇలా వద్దనుకుంటే ఐరన్ అయినా చేసుకోవచ్చండి. ఇలా ఉల్టా తిప్పేసుకొని మనము ఐరన్ పెట్టేసుకోవచ్చు. ఈ ఐరన్ పెట్టడం వల్ల నెక్ అనేది నీట్గా బయటకు వచ్చేస్తుంది, ఒక చోట లోపలికి బయటకు లేకుండా నీట్గా అడ్జస్ట్ అయిపోతుంది నెక్ అనేది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. దీన్ని వచ్చేసి ఒకసారి ఐరన్ పెట్టామంటే మనకు ఇంకా ఫినిషింగ్ మంచిగా కనిపిస్తుందండి. నేను వచ్చేసి ఇలా ఐరన్ పెట్టాను కదా, పెట్టిన తర్వాత చూడండి నెక్ అనేది ఎంత మంచిగా ఉందో. ఎక్కడ సైడ్ చూసినా మనకు ఖర్చు అనేది కనిపించలేదు. ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి ఇలా లోపల సైడ్ వెళ్ళిపోయింది. ఇలా పైపింగ్ చేసామంటే మనకు బొటిక్లో ఎలా వేశారో అలానే వస్తుందండి. బొటిక్కి సాటిగా మనము ఈ పైపింగ్ అనేది వేయొచ్చు. దానివల్ల నేను ఒక 20 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. ఇది వచ్చేసి ప్రతి పీస్ మనం ఐరన్ పెట్టాలి కదా, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ, దానికోసమే మనకు టైం అనేది పడుతుంది. వేయడం ఈజీగానే ఉంటుంది కానీ అక్కడ మనకి టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఒక 20 రూపీస్ వరకు ఎక్స్ట్రాగా ఛార్జ్ చేసామంటే మనము ఇలాంటి నీట్ ఫినిషింగ్ అనేది కస్టమర్కి ఇవ్వచ్చు. మన ఫినిషింగ్ బాగుందంటే 20 రూపీస్కి ఎవరు ఆలోచన చేయరండి. పోన్లేండి 20 రూపీస్ మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది కదా అనేసి వేయించుకుంటారు. అలా వేయించుకోకుండా 20 రూపీస్ ఎందుకు ఎక్స్ట్రా అన్న వారికి నేను నార్మల్ పైపింగ్ వేస్తానండి. మన కష్టాన్ని వృధా చేసుకోకూడదు కదా, కాబట్టి కస్టమర్ని బట్టి పైపింగ్ అనేది వేస్తాను. ఇలా మొత్తం వేసిన తర్వాత చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ బటన్ వస్తుంది కదా, ఆ బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా చుట్టూ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇది స్టార్టింగ్లోనే మొత్తం లోడింగ్ అయిపోతుంది కాబట్టి బ్లౌజ్ కుట్టు.